Hello, welcome to Sasi T V. Dhinemma Jeevitham అనే కార్యక్రమంలో ఉన్నాం మనం ఇప్పుడు. మనతో పాటు ప్రముఖ న్యాయవాది కాసోజు నాగజ్యోతి గారు ఉన్నారు. ఈమె ఫ్యామిలీ కేసుల్ని పరిష్కరించే దిశగా గత కొంతకాలంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు మన ముందుకు ఒక సమస్య వచ్చింది. ఒక మహిళ వివాహిత, ఆమె తన భర్త దూరంగా ఉన్న సమయంలో వేరే ఒకరితో పరిచయం ఏర్పడడం, అది హద్దులు దాటడము, ఇలాంటి కొన్ని పరిణామ క్రమాలు సంభవించాయి. ఇప్పుడు ఆ భర్తకి ఆ భార్యకి, భార్య చేస్తున్నదంతా భర్తకు తీసి వాళ్ళిద్దరి మధ్య గొడవలు చెలరేగి పిల్లల్ని తల్లి నుంచి వేరు చేసిన పరిస్థితులు. ఈ క్రమంలో ఆమె మన ముందున్నారు. ఏంటండి చెప్పండి, మీ పేరేంటండి?
నమస్తే సార్.
చెప్పండి.
నమస్తే మేడం.
మీ పేరేంటి, అసలు ఏంటి మీ సమస్య ఏంటి?
ఆహ్,
పేరు చెప్పకూడదు పోయారు, మీ సమస్య చెప్పండి.
ఆ! సార్. హ్మ్.
పేరు చెప్పడానికి ఏంటి?
సార్ చెప్పడం అంటే ఎందుకని అంతే మేడం.
ఆ పేరు హైలైట్ అవ్వడం కూడా వాళ్ళకి కొంత ఇబ్బంది ఉంటుంది మేడం.
అంతకు మించి ఏం లేదు.
ఓకే చెప్పండి.
హ్మ్. ఆహ్, నాకు హ్మ్. అరేంజ్ మ్యారేజే జరిగింది సార్.
Very good.
ఆహ్, ఇంకా అంటే హ్మ్. మా ఆయన నాతో నార్మల్‌గానే ఉండేవారు. అంత ప్రేమగా ఏమి ఉండకపోయేవారు ఫస్ట్ నుంచి కూడా. అంటే ఉన్నామా అంటే ఉన్నాము అన్నట్టుగానే ఉండేవాళ్ళం.
ఏదో మొక్కుబడి సంసారం.
ఆ! అలానే ఉండేవాళ్ళం.
ఓకే
ఇంకా చూస్తూనే ఇద్దరు పిల్లలు పుట్టేసారు. మా ఆయన లారీ డ్రైవర్.
ఓకే, ఇది వేరే ట్విస్ట్.
లారీ డ్రైవరు. ఆ! లారీ నడుపుతూ ఉండేవాడు. ఇంకా ఆహ్, ఒకసారి క్యాంప్‌కెళ్తే రావడానికి వన్ వీక్, టెన్ డేస్ అలా పడుతుంది. ఎప్పుడు వర్క్ అయిపోతే అప్పుడు ఆహ్, వస్తారు.
ఓకే
పనైపోగానే వచ్చేస్తారు.
ఓకే,
అప్పటి వరకి పిల్లల్ని ఇంట్లో మొత్తం నేనే చూసుకుంటాను సార్.
చూసుకోవాలి.
హ్మ్.
మామూలుగా మీ డ్యూటీ అది.
ఆ! ఇంకా ఆయన అప్పుడు ఫోను చేసి అన్నీ పట్టించుకునేవాళ్ళు. మొత్తం పట్టించుకోకుండా ఏమి ఉండేవారు కాదు. ఆయన కూడా మంచివారే. <smacks lips> ఆహ్, అంటే బాగోలు కనుక్కోవడం అన్ని విషయాలలో ఉన్నాయి కానీ నాకు అంత ప్రేమ అనిపించలేదు. మేబీ ఇంకా ఏమో నా మ అంటే ఫస్ట్ నుంచి అతనితో అతనితో ఉన్న విధానమో ఎందుకో.
లారీ డ్రైవర్ అని మీకు ఏమన్నా కొద్దిగా చిన్న చూపేమో.
ఆహ్, లేదు సార్ అలా ఏం లేదు. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీనే.
ఆయన ఏం కొద్దిగా బాగా తాగడము, smoking, drinking.
ఇంకా లారీ అన్నాక నైట్ డ్రైవింగ్స్ ఉంటాయి గదా సార్. అలవాట్లనేవి కంపల్సరీగా ఉంటాయి.
ఓకే
నేను అంతంత మాత్రమే చదువుకున్నాను. తర్వాత ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసేసారు. ఇంకా నేను హౌస్ వైఫ్‌గానే ఉంటూ ఉండేదాన్ని. ఇంకా అతను ఇంక ఉన్న దాంట్లోనే సర్దుకుంటూ బ్రతికేవాళ్ళం సార్.
okay, clear.
ఆ! ఇంకా ఆయన అలా క్యాంప్‌కెళ్ళినప్పుడు నాకు ఆహ్, హెల్ప్ అంటే నాకేమన్నా సరుకులు కావాలన్నా గూడా, ఇంకేమన్నా కావాలంటే ఒక్కదాన్ని వెళ్ళను.
అవును.
పిల్లల్ని చూసుకోవాలి, స్కూలు ఇంకా అన్నీ చూసుకోవడానికి పక్కన ఒక అబ్బాయి ఉండేవాడు. ఏమన్నా కావాలి అంటే తెచ్చివ్వడము అలా చేసేవారు.
ఎన్నేళ్ళు ఉంటాయి అబ్బాయికి?
కాలేజ్ చేస్తున్నారు.
Nineteen twenty years.
ఆ! ఉంటాయి సార్.
మీ వయసు అడగొచ్చు?
థర్టీ ఉంటాయి.
థర్టీ. ఓకే.
హ్మ్.
హ్మ్. అలా ఏం ఆహ్, అలా అంటే చిన్న చిన్న హెల్ప్ అంటే ఆయన ల్ ఉండరు కదా! ఒకామె ఉంటదన్నట్టుగా అలా అలా హెల్ప్ చేస్తూ ఉండేవారు సార్. ఇంకా అలా మాకు కొంచెం ఆహ్, ఫ్రెండ్‌షిప్ పెరిగింది.
హ్మ్.
పెరిగి ఆహ్, ఇంకా ఒకరోజు అంటే, అంటే ఒక అలా జరిగిపోయింది సార్. అంటే మా మధ్య రాపో అలా పె మా మధ్య క్లోజ్‌నెస్ అలా పెరిగేసి అంటే మేము ఒకసారి అలా కలుసుకున్నాం సార్.
హ్మ్.
ఇంకా అలా కంటిన్యూ అవుతూ అప్పుడప్పుడు అలా జరగడం.
హ్మ్.
ఆహ్, ఎప్పుడైనా మా ఆయన లేనప్పుడు మాట్లాడుకోవడం అదంతా జరిగింది.
హ్మ్.
అదంతా ఇంకా అతను మా ఇంటికి వస్తూ పోవడం చూసి చుట్టుపక్కల వాళ్ళంతా మాట్లాడుకునేవాళ్ళు.
ఇక హ్మ్.
మాట్లాడుకొని ఇంకా ఆహ్, ఎలానో తెలియక మా ఆయనకు చెప్పారు.
చెప్పేశారు. ఓకే.
ఇక మా ఆయనకు కూడా నాకు డౌట్ ఆహ్, నా మీద డౌటొచ్చిందింకా.
హ్మ్.
అందరూ అలా అనుక్ చెప్పడం ఎవరో అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్.
హ్మ్.
ఇంకా నా నా మీద అనుమాన పడడం, నా ఫోను చెక్ చేయడం, పిల్లల్ని అడగడం ఆహ్, ఇంకా అన్నీ ఆ!
హ్మ్. హ్మ్. ఎవరన్నా వస్తున్నారా లేదా? ఏంది? ఏం జరుగుతుంది నేను లేనప్పుడు?
ఆ!
హ్మ్.
అన్ని ఇంకా ఆహ్, చాలా అంటే నాకు తన మాటలలో ఆహ్, నాతో నడుచుకునే విధానంలో అన్నిట్లో నాకు తెలిసింది సార్.
కొద్దిగా విరుపొచ్చేసింది. హ్మ్. తేడా కొట్టేసింది.
ఆ!
మీ బండారం బట్టబయలైంది.
ఆ! ఇంకా మెల్లి మెల్లిగా డౌట్ పడుతూ, డౌట్ పడుతూనే నా ఫోను చెక్ చేయడాలు అన్నీ ఆహ్, అంటే నేను నా ప్రవర్తన అంటే నేను బయటకెళ్ళినా గూడా ఆహ్, ఎటెళ్తుంది అని చూడడం అన్నీ ఆహ్, నన్ను ఫాలో చేయడం.
ఇక అనుమానం మొదలైపోయింది.
ఆ! ఇంకా ఒకరోజు అడిగేశారు.
ఏమని? స్ట్రైట్ ఇక.
ఆ! స్ట్రెయిట్‌గా అడిగేశారు. ఇంకా నాకు ఇగ ఎ ఎలా దాచాలో కూడా నాకు తెలియలేదు.
అవును అనేసారు మీరు.
ఆ! ఇంకా అవును ఒకానొక సిట్యుయేషన్‌లో జరిగింది అనేసి నేను చెప్పాను. కాకపోతే నేనలా చెయ్యను అని కూడా నేను అన్నాను సార్. అంటే ఆ పరిస్థితిలో అలా జరిగింది. బట్ నేనలా ఇంకా ఉండను. నేను మారతాను. నేను మంచిగా ఉంటాను అని నేను
అంటే ఇప్పుడు మీరు
అని ఒక ప్రామిస్ ఇచ్చారు.
బ్రతిమలాడుకున్నాను.
అంటే మీ నైబర్స్ ఎవరైతే అలిగేషన్ చేశారో నేను మీ పైన ఇలా జరుగుతున్నదని చెప్పేసి, అది మీరు ఒప్పుకున్నారా? అంటే నిజమని చెప్పేసి ఒప్పుకున్నారా? అంటే నిజమే కదా మీరు చేసింది.
చేశాను. చేశాను.
ఆ! ఒప్పుకున్నారు మీరు. అవునని చెప్పేసారు.
ఒప్పుకున్నాను. ఒప్పుకున్నాను. ఇంక నేను దాచినా గూడా ఎ ఎలాగోలా తెలుస్తది కదా మేడం.
తెలిసిద్ది.
కానీ నేను మంచిగుంటాను. నేనింక మళ్ళీ ఆ తప్పు చెయ్యను అనేసి నేను ఒప్పుకున్నాను. కానీ ఇంకా ఆయన తీసుకోలేరు కదా సార్. నన్ను చాలా కొట్టి ఇంకా ఆహ్, నన్ను ఇంట్లో నుంచి ఎళ్ళిపోమన్నారు. నేను చాలా ఏడ్చి చాలా బ్రతిమలాడాను సార్. అస్సలు ఇంక నువ్వు అసలు నాకొద్దే వద్దు అనేసి నన్ను ఇంట్లో నుంచి నెట్టేశారు.
ఓకే.
అట్‌లీస్ట్ పిల్లలనన్నా నాతో పంపించు అంటే నా పిల్లల్ని గూడా నాకు అసలు నన్ను చూడనివ్వను కూడా చూడనివ్వలే. అసలు ఇంట్లో నుంచి ఎళ్ళేసి అసలు గేట్ ఇంకా వేసేసుకున్నారు సార్. డోరేసేసుకున్నారు.
హ్మ్.
నేనింక అప్పుడు దిక్కు తోచని స్థితిలో ఇంగ మా ఫ్రెండ్‌కి ఫోను చేశాను.
హ్మ్.
ఫ్రెండ్‌కి ఫోను చేస్తే ఇంకా తన మళ్ళీ ఇంట్లో వాళ్ళకి కూడా నేనప్పుడు చెప్పుకోలేను కదా సార్. ఆ పరిస్థితుల్లో నేనేం చెప్తాను?
మీ తల్లి, తండ్రి వాళ్ళకి కుటుంబ సభ్యులు.
ఆ!
ఆ!
ఇతర కుటుంబం.
హ్మ్. అప్పుడు ఇ- నా ఫ్రెండ్ ఉంటే నా ఫ్రెండ్ రూమ్‌లో నేను తలదాచుకున్నానింకా. ఆహ్, అప్పుడప్పుడు మా ఆయనకి ఫోన్‌లు చేయడం, పిల్లలతో ఆహ్, మాట్లాడనివ్వమని అడగడం. అసలాయన ఫోన్‌లు ఎ- ఎత్తేవాడు కాదు. అసలు నాకు పిల్లలతో మాట్లాడిచ్చేవాడు కాదు. ఎప్పుడైనా నేను వెళ్ళాను పిల్లల్ని చూస్తా అంటే గూడా నన్నసలు చూడనిచ్చేవాడు కాదు. ఇంకా ఆ విషయం మా ఇంట్లో దాకా కూడా ఎళ్ళింది.
ఓకే.
ఇంట్లో వరకి ఎళ్లి ఇంకా ఇలా చేసింది, అలా చేసింది, ఇలా చేసిందనేసి మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను దగ్గరికి రానివ్వలేదు సార్. ఆహ్, అంటే చేసింది తప్పు నేను చేసింది తప్పే సార్. నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఇంకా వాళ్ళకి కూడా నా కూతురు ఇలా చేసింది అని ఉంటది గదా!
ఇప్పుడు మీరు ఏం ఆశిస్తున్నారు? మీరు ఏమి ఆశిస్తున్నారు?
సార్ నేనింకనైతే నేను తప్పు చేయను సార్. ఎందుకంటే ఆ అబ్బాయి న- నాకంటే చిన్నోడు. ఇప్-
ఇప్పుడు తెలిసి వచ్చింది సార్. చిన్నోడు చెప్పండి అమ్మా.
ఆ! ఆ! చిన్నోడే మేడం. చిన్- చిన్నోడు ఏదో ఆహ్, ఏదో ఒక పరిస్థితిలో అలా జరిగిపోయింది. నేను ఇప్పుడు మారి నేను నా భర్తతో కలిసి సంతోషంగానే ఉండాలనుకుంటున్నాను. నేను చేసింది తప్పని గూడా నేను ఒప్పుకుంటున్నాను. నేను దాచిపెట్టొచ్చు సార్. నేను దాచిపెట్టి కూడా నేను ఉండొచ్చు. కానీ నేను చేసింది నేను ఒప్పుకుంటున్నాను నిజాయితీగా.
ఏమంటారు మేడం? ఆయనకి ఒక లారీ డ్రైవర్ కాబట్టి ఆయనకున్న ఫెసిలిటీస్ ఆయనకున్నాయని మనం అనుకోవాలి.
ఎస్.
ఎందుకంటే ఆయనకంటూ కొందరు అలాంటి ఇది ఇవ్వడానికి, పడక సుఖాన్ని ఇవ్వడానికి కొన్ని వర్గాలు పనిచేస్తుంటాయి ఆ హైవే మీద. మీకు టార్చ్ లైట్ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. వాళ్ళు వీళ్ళని ఆశించి కొంత టార్చ్లు వేసి అట్రాక్ట్ చేస్తుంటారు, వీళ్ళు వెళ్తుంటారు, వాళ్ళకైతే ప్రాబ్లం ఉండదు. కానీ మహిళలకి అలాంటి లారీ డ్రైవర్లు డ్యూటీ మీద వెళ్ళిన మహిళలకి కొంత ఇబ్బంది ఉంటుంది.
అవును
శారీరక సమస్యలు, వాళ్ళిద్దరు పిల్లలు ఉన్నా కానీ వాళ్ళది శరీరం, వాళ్ళు ఉప్పు కారం తింటూ ఉంటారు, వాళ్ళకి కొంత ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
దాన్ని అర్థం చేసుకొని సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ ప్రకారం వివాహితులు కూడా వివాహేతర సంబంధాలు పెట్టుకోవచ్చు అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన ఇది వెసులుబాటు.
ఇంతకుముందు అది ఐపీసీ ఫోర్ నైంటీ సెవెన్ ఉండే అడల్టరీ అని చెప్పేసి అది తీసేసింది.
ఓకే,
ఇంకా they can
they can. ఈ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ మీరు ఎవరి వైపు న్యాయం ఉంది, ఎవరు కరెక్టు ఎవరు కాదు? ఇప్పుడు అతను చేసింది కరెక్టా, లేకపోతే ఈ అమ్మాయి చేసిన పని తప్ప కరెక్టా, ఏంది?
అంటే ఇక్కడ టాపిక్ వచ్చేసరికి ఏంటంటే కరెక్ట్ తప్ప అనేది విషయం కాదు, ఇక్కడ పాయింట్ కాదు, తప్ప కరెక్ట్ అనేది కాదు.
ఓకే ఓకే.
ఎందుకంటే ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ అనేది హస్బెండ్ అతను వెళ్ళేవాడు ఏంటంటే ఫ్యామిలీ కోసమే. మీరు అన్నారు ఇంతకుముందు లారీ డ్రైవర్స్ ఉన్నారు, కొంతమంది లేడీస్ అట్రాక్ట్ చేస్తారు, వెళ్తారు, పడక సుఖం అని చెప్పేసి మీరు అన్నారు.
అవునవును అవును సార్, అవును మేడం, అవునవును.
నాట్ అందరూ ఉండరు ఆ విధంగా, అందరూ ఉండరు. ఇక్కడ లారీ డ్రైవర్స్ అంటే మనం ఏంటంటే మెన్షన్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే లారీ డ్రైవర్ ఎందుకంటే కొంతమంది ఉంటారు సమ్, ఎందుకంటే అందరూ కూడా మనం అనలేము. కాబట్టి ఇక్కడ ఉన్న ఇక్కడ వచ్చేసినాక ఈ మహిళ గారికి, ఇక్కడ ఉన్న మహిళకి ఏంటంటే తనకి కొద్దిగా లోన్లీ అనిపించింది, లోన్లీగా ఫీల్ అయింది. లైక్ ఎట్లా అంటే కొంత కొంతమంది చెప్పుకోలేరు, కొన్ని శారీరక శారీరకంగాను కొంచెం మెంటల్గా గాను అట్లా లోన్లీ ఫీల్ అవ్వడం వల్ల తనకేంటంటే వేరే అబ్బాయిల మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయడము, వాళ్ళంటే కావాలనుకోవడము, ఎందుకంటే అది మహిళ యొక్క నీడ్ అనేది కొంతమంది చెప్పలేరు బయటికి కూడా. కాబట్టి ఆమె ఆ విధంగా చేయాల్సి వచ్చింది. ఆ తరుణంలో ఏంటంటే ఇప్పుడు నైబర్స్ చూసి సో అండ్ సో అది రాంగ్ మోటివ్లో చూసి మళ్ళీ హస్బెండ్కి అది చే ఇన్ఫార్మ్ చేసి అది పెద్ద కొట్లాట చేసి, ఏంటంటే ఒకవేళ హస్బెండ్ అండ్ వైఫ్ అనేది అండర్స్టాండింగ్ ఉండాలి వాస్తవం. అతను వెళ్ళి రావడము, డైలీ ఆఫీస్కి వెళ్ళి రావడం వస్తే అదొక డిఫరెంట్ అది. ఎందుకంటే ఈమె ఏంటంటే ఇక్కడ మెంటాలిటీ ఎట్లా ఉందంటే లోన్లీగా ఫీల్ అయ్యి ఆ విధంగా చేసింది. కరెక్టే మీరు అన్నట్టు ఇంతకుముందు లారీ డ్రైవర్స్ అన్నారు కదా.
ఇప్పుడు ఈమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఈమె కరెక్ట్ అండి, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన కరెక్ట్ అనుకుందాం.
ఓకే,
ఓవరాల్గా ఈ సొసైటీ పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటి పెద్ద ప్రాబ్లమేటిక్ అయింది.
అవును
ఇప్పుడు ఇక్కడ ఎవరు దీన్ని గందరగోళం చేసింది, ఒక కంప్లైంట్గా మార్చింది అంటే సొసైటీ.
అవును
ఈ సొసైటీ సుప్రీంకోర్టు ఏం చెప్తుందో సొసైటీకి తెలియట్లా.
అవును
మీరు నేను సహృదయంతో కూర్చొని లారీ డ్రైవరు ఆయన భార్య వాళ్ళిద్దరి మధ్య వచ్చే ఒక ఎడబాటు, దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం ఆమె అలా చేసింది, ఆయన అలా చేసే అవకాశం ఉంటుంది, ఆయన చేశాడు నేను చెప్పట్లా, ఉంటుంది.
ఇష్యూ పైన మనం
ఇప్పుడు ఈ సొసైటీ ఏం అర్థం చేసుకోవాలి అంటున్నా. ఇప్పుడు ఈ సొసైటీకి తప్ప రాంగా ఇప్పుడు ఈ అమ్మాయిని పదే పదే గుచ్చుతున్నారు కాకుల్లాగా, లోకులు పలు కాకులు అన్నట్టు. ఈ సొసైటీకి మనం ఒకటి చెప్పాల్సి ఉంది కదా, అవగాహన కార్యక్రమం, అది మీరే చెప్పగలరు ఒక లాయర్గా.
ఓకే, మీరు అన్నట్టుగా మీరు అన్నారు ఇంతకుముందు ఏంటంటే సమాజంలో ఉన్న వాళ్ళందరూ తిన వైపే ఇలా అంటే నిందలు వేస్తున్నారు ఇదని చెప్పేసి.
తప్పు,
బయట ఒక మగాడు చేసినప్పుడు కనిపించదా ఈ సమాజానికి?
that's it.
ఒక మగాడు ఎంతో మంది, ఎందుకంటే ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి ఒక హ్యూమెన్స్ అంతా కూడా వాళ్ళు ఏ విధంగా ఉన్నారంటే వాడు మగాడు, వాడు మగాడు చేస్తాడు, నువ్వు చేస్తావా అంటే ఒక ఆడదాన్ని అదే అలానే ఉండాలి అని చెప్పేసి ఒక ముద్ర వేసేసారు. మగాడు అంటే వాడు విచ్చలవిడిగా తిరగొచ్చు, ఏ రాత్రికైనా రావచ్చు. ఈ విధంగా మన సమాజంలో ఒక అంటారు కదా సాంప్రదాయాలు అని చెప్పేసి, ఆ సాంప్రదాయంగా వెళ్తున్నది. అంటే అమ్మాయిలకు మనసు ఉండదా, అమ్మాయిలకు ఒక మైండ్ ఉండదు ఏంటంటే ఎట్లా ఏంది అనేది. సుప్రీంకోర్టు ఇచ్చింది ఏంటి జడ్జిమెంట్, అడల్టరీ అనేది ఇల్లీగల్. అది four ninety seven I P C four ninety seven ఇంతకుముందు ఉన్నట్టుగా ఫోర్ నైంటీ సెవెన్ అనేది ఇల్లీగల్ కాదు అని. అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, జనరల్గా హస్బెండ్ అండ్ వైఫ్ కూడా వేరే వేరే అఫైర్స్ అనేది పెట్టుకుంటున్నారు. ఇక్కడ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఏంటంటే అఫైర్స్ పెట్టుకోవడం తప్పుగా తప్పు లేదు, కాకపోతే హస్బెండ్ అండ్ వైఫ్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎగ్జాంపుల్ హస్బెండ్ ఒక రిలేషన్ పెట్టుకున్నారు, వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకున్నారు, ఒకవేళ అది అమ్మాయికి తెలిసింది, తను దాన్ని జడ్జ్ చేసి కంప్లైంట్ చేసేంత వరకు లేదు. ఇప్పుడు ఆ లా లేదు, ఆ చట్టమే లేదు ఇప్పుడు.
అవునవునవును.
కాకపోతే తనకు ఒకటే గ్రౌండ్ ఉంది, డైవర్స్ తీసుకోవచ్చు. ఎందుకంటే నువ్వు వేరే వాళ్ళతో రిలేషన్ ఉన్నావు కాబట్టి నాకు మీరు వద్దనుకుంటున్నాను కాబట్టి అని చెప్పేసి ఒక లా ఉంది అంతే, ఒక యాక్ట్ అంతే.
ఇప్పుడు ఏం కండిషన్?
ఈమె కండిషన్ ఇప్పుడు హస్బెండ్ అండ్ ఒకవేళ వైఫ్ అండ్ ఇద్దరు ఉంటే ఒక కౌన్సిలింగ్ తీసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు హస్బెండ్ కావాలంటున్నారు, వీళ్ళ హస్బెండ్ ఏమంటున్నారు ఫస్ట్ మీ హస్బెండ్ ఏమంటున్నారు?
నన్ను వద్దంటున్నారు మేడం. ఎందుకంటే ఇంకా అతని మనసు విరిగిపోయింది. నేను కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడినా కూడా అస్సలు వినట్లే. పిల్లలు కూడా నాకు కలవనివ్వట్లేదు. స్కూల్‌కెళ్ళి కలుద్దామన్నా కూడా ఇంటికెళ్ళినా నాతో అస్సలు మాట్లాడనివ్వట్లే. నన్ను అసలు కలవనివ్వట్లే. అంటే ఎలా అంటే అలా బూతులు తిడుతున్నాడు. అంటే కనిపిస్తే కూడా ఇష్టం ఉన్నట్టు కొడుతున్నాడు. అస్సలు ఇంకా నన్ను చేరదీసే పరిస్థితే లేదు.
మీరేం కంప్లైంట్ చేయలేదా పోలీస్ స్టేషన్లో అట్లా ఇట్లా?
తప్పు నా వైపే ఉంది కదా!
ఇప్పుడు మనం కంక్లూజన్ ఏంటంటే, ఎవరైతే భర్త లాయర్ గారి ముందుకి ఆయన్ని తీసుకొచ్చాం. ఎందుకు అంటే ఇది ఆమె ఏదో తెలిసి తెలియక పొరపాటున చేసిన ఒకానొక తప్పు. అతను చాలా మంకుపట్టు పట్టి ఆమెని వదిలేయడము అంటే పాపం మళ్ళీ ఒక ఆడపిల్ల జీవితం రోడ్డు మీద పడ్డం. ఇప్పుడు అతనేమో చదువుకునే కుర్రాడు, పంతొమ్మిదేళ్ళు. అతను ఈమెని పెళ్లి చేసుకోవడం కానీ ఇంకోటి కానీ జరగదండి. దానికని మేము ఆయన్ని ఎట్లాగో ఒప్పించి తెచ్చాము. వచ్చినప్పుడు ఈయన్ని ఇప్పుడు ఏమా మీ ఆయన ఎదురుగా ఉన్నాడు, నువ్వు ఆయన్ని ఎలా ఒప్పిస్తావు? లాయర్ గారు మీకు సపోర్ట్ ఉన్నారు, మీరు ఒక్కసారి ప్రేమగా ఆయనకి ఏం చెప్పాలో చెప్పండమ్మా, ఏమన్నా ఆయన అడ్జస్ట్ అవుతాడేమో చూద్దాం. ఇక్కడ వరకు వచ్చాడు అంటే కొంత ఏదో నాకు హోప్ కనిపిస్తుంది.
ఏవండీ ఇంకోసారి నేను ఈ తప్పు చేయనండి. ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి.
ఏమి క్షమించేది? గ్యారంటీ ఏముంది?
పిల్లల కోసమైనా ఆలోచించండి.
పిల్లల కోసం పిల్లలకి ఏమవుద్ది?
పి- పిల్లల్ని కూడా దగ్గర రాని వాళ్ళ వాళ్ళకి అమ్మ కావాలి కదండి.
పిల్లలకి ఏమి కాదు, నేను చూసుకుంటా, అవసరంలా.
వాళ్ళకు అమ్మ అమ్మ లేకు అమ్మ లేకుండా వాళ్ళని పెంచుతారా?
నేను నేను అన్నీ నేనే ఇక్కడి నుంచి, అన్నీ నేనే ఇక్కడి నుంచి పెంచుతా, ఎలాగైనా పెంచుతా.
ఆడపిల్లని మీరు పె- పెంచగలరా? ఎలా పెంచుతారు? ఎప్పటికైనా ఆడపిల్లకి అమ్మ అమ్మ కావాలి కదా.
ఏమక్కర్లా, ఇట్లాంటి అమ్మ అక్కర్లా. అమ్మ కావాలి నిజమే, ఇట్లాంటప్ప ఇట్లాంటి అమ్మ అక్కర్లా.
నేను నా తప్పు నేను ఒప్పుకుంటున్నాను కదా, నా తప్పు నేను ఒప్పుకుంటున్నాను కదా.
అలాగని ఇంకొక అమ్మ నేను తీసుకురాను, అర్థమవుతుందా?
ఈ ఒక్కసారికి క్షమించండి.
క్షమించాలి లేవు, ఏం లేవు నీకు, ఇంకంతే నీ బతుకు బయటే.
ఏమండి ఒక్కసారికి
నేను నే నువ్వు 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 వీళ్ళ దగ్గరికి రావడం కాదు, నేను వెళ్తా నీ మీద కోర్టుకెళ్ళి నా పిల్లల్ని నేను తెచ్చుకుంటా, నా పిల్లల్ని నేను తెచ్చుకుంటానండి.
కాదండి, మీరు కోర్టుకి వెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నారు? అది కాదు, పిల్లల విషయం పక్కకు పెట్టండి. ఇప్పుడు మీ మీ ఆవిడ ఏమంటున్నారు, మీరు కావాలంటున్నారు.
నేను నేను వద్దంటున్నాను కదండి.
ఎన్నో తప్పులు జరుగుతాయండి లైఫ్ లో, ఎన్ని తప్పులు జరుగుతాయి, దాన్ని బట్టేసి మీరు ఇంకేదో.
ఏమండి, మీరు తప్పులు జరుగుతాయి అంటారు, మేము తప్పుడు మనుషులం కాదు, మేము మా మేము తప్పులు చేసే మనుషులం కాదు.
ఎవరైనా తప్పు చేయాలని ఇంటెన్షన్ ఎవరికి ఉండదండి. ఒక్కటి ఇంటే ఇప్పుడు తప్పు చేస్తాను మీరు అనుకుంటారు ఎవరైనా, అది జరిగిపోతుంది. దానికి మనం ఏం చేస్తాము?
అదేనండి జరిగిపోయింది కాబట్టి శిక్ష అనుభవించమంటున్నా.
తను ఏమన్
నేనే నేను మాత్రం ఏమంటున్నాను,
తను శిక్ష ఎందుకు అనుభవిస్తుందండి?
అనిపించకపోతే మానుకోమనండి.
మీరు వన్ వీక్ టెన్ డేస్ మంత్లు నెలల కొద్దీ వెళ్తుంటే తన మైండ్ కూడా మీరు ఆలోచించుకోవాలి కదా, మనం చేసే జాబ్ ఏంటిదని చెప్పేసి.
అవునండి, నా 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 పని అలాంటిదండి, నా పని అలాంటిది. ఏం చేయాలి నేను ఇప్పుడు? ఇక నుంచి కాదు, ఇప్పుడు తను అలా అనుకున్నప్పుడు నాకు చెప్పాలి, ఏమంటే నెల నెలలు మీరు ఇట్లా వెళ్ళిపోతే ఎలాగని నాకు చెప్పాలి.
ఒంటరిగా ఇచ్చిపెట్టేస్తారు, వెళ్తారు ఫోన్లో అంటే.
అంతేగాని చెప్పకుండా తప్పు చేసేసి ఇప్పుడు ఒప్పుకునే, ఇప్పుడు తనకి నేను లేను అన్న ఫీలింగ్ ఆమెకు ఉన్నప్పుడు నన్ను అడగాలండి, ఏమండి ఆ ఉద్యోగం మానేయండి, లేకపోతే ఊళ్ళో తిరిగే లారీల్లో పని చేసుకోవడం చెప్పాలి.
ఏమండి ఆ కంప్లైంట్ చూడండి, మీరేం చెప్పలేదంటగా. ఏమండి ఎందుకు చెప్పలేదండి మీరు?
అంతేగాని తప్పు జరిగిపోయింది అయిపోయింది అంటే
ఎందుకు చెప్పలేదండి
సరే అండి,
నీ జీవితం కాదనా
మీరు?
ఒకటి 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 ఇప్పుడు ఏదో విషయం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇది కాదు.
ఏంటి?
ఇప్పుడు తన పిల్లలకి పిల్లలకి తల్లిని దూరం చేయాలని మీ ఉద్దేశమా? అదొక్కటి చెప్పండి మీరు.
నా నా ఉద్దేశం కాదండి, ఓకేనా? పిల్లలు ఆమె దగ్గర ఉంటారంటే ఉండమనండి, తండ్రిగా నా బాధ్యత.
ఏమా ఇప్పుడు మీరు చెప్పాలమ్మా. ఇప్పుడు ఆయన ఏమన్నారంటే, లేదు నాకు ఈ ఉద్యోగం మీరు చేయడం ఇష్టం లేదు, నాకు మీరు అది కరెక్ట్ కాదు అని మీరు ఎందుకు చెప్పలేదు?
ఇప్పుడు నా
మీరు మాట్లాడండి,
చెప్పాలి. నువ్వు భార్యకి దూరంగా ఉంటే నాకు కష్టం, నువ్వు నన్ను అడిగితే నా బాధ ఏదో నేను పడి నేను ఇంకొక ఉద్యోగం చూసుకుంటాను.
చెప్పండి అమ్మా.
అంతేగాని
ఏవండీ ఏదో పరిస్థితుల్లో అలా జరిగింది. నేనిప్పుడు చెప్పకపోవడం తప్పే కావచ్చు. అదలా జరిగిపోయింది. ఇప్పుడు నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను కదా!
నువ్వు చెప్పకపోవడం తప్పు కాదు, నువ్వు చేసిందే తప్పు ఫస్ట్.
పిల్లల కోసం పిల్లల మొహం చూసైనా అది యాక్సెప్ట్ చేయొచ్చు కదా!
అంటే ఒకటి తప్పు అన్నప్పుడు ఎవరైనా చేస్తారండి. మీరు ఎట్లా ఏదో మీ తప్పు శిక్ష శిక్ష అనుభవించంటే శిక్ష అనుభవించండి అంటే ఏమంటారు?
ఎవరైనా చేస్తారంటే అదే మాట అండి,
మీరు లాయర్ ముందున్నారు, సో అండ్ సో ఇది జరిగింది మేడం అని చెప్పాలి. మీకు వచ్చినట్టు మీరు ఎగురితే ఏంది ఇక్కడ నేను ఉండేందుకు ఇంకా వెళ్ళిపోవాలి మరి?
మీ ఇష్టం అండి అది. నాకు నేనేం చెప్తాను, మీరు ఏమండి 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 చట్టం మీద న్యాయం మీద నాకు గౌరవం ఉంది కాబట్టి ఎంతో కొంత నేను టెన్త్ పాస్ అయినానండి, నాకు కొద్దిగా గొప్ప గౌరవం ఉంది చట్టం అంటే.
మేమండి మీరు ఒక వాల్యూ ఇచ్చి ఉండాలి. ఇట్లా చేసింది మేడం, ఇట్లా చేసింది మేడం అని చెప్పే విధానం వేరుంటది.
అందుకే పిలిపించారు కాబట్టి వచ్చా,
ఆ గౌరవం ఎంత ఉందో తెలుస్తుంది మీకు, ఎంత గౌరవం ఉందో తెలుస్తుంది. శిక్ష అనుభవించండి.
పిలిపించారు కాబట్టి వచ్చా. నా మాట రఫ్గానే ఉంటుందండి, నా నా మాట ఇట్నే ఉంటుంది, అది నా అది నా ప్రవర్తన ఉంటుంది కానీ అదేం కాదు.
ఇప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి అండి, మేము ఒకటే అడుగుతున్నాము, ఆమె ఇంకొకసారి తప్పు చేయనంటుంది, మీరు వెళ్ళి విడిచి వెళ్ళిపోతేనంట ఇంత విధాన.
ఏందండి గ్యారంటీ ఆమె తప్పు చేయదని?
నేను చెప్తున్నాను కదండీ!
ఒకటి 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 తనకున్న రీగ్రెట్ తను ఇంకోసారి
ఒక్కసారి నన్ను నమ్మొచ్చు కదా!
ఏమండి మీరు ఎక్కువగా మాట్లాడుతూ పోతూ ఉంటే మిమ్మల్ని కూడా అనుమాన పడాల్సి వస్తుంది.
చేయనని చెప్పేసి అంటుంది.
ఒక భార్య అట కాదండి,
అనుమానం పడండి సార్, అనుమానం పట్టుంటే
ఇప్పుడు
ఒక భార్య అట కాదండి,
ఏమైపోతారు?
తనకి ఎవిడెన్స్ ఉందని చెప్పేసి మీరు అడుగుతున్నారు, ఎవిడెన్స్ ఉందని అడుగుతున్నారు, ఎవిడెన్స్ లేని
ఒక భార్యని ఏ వారం రోజులు, పది రోజులు, నెల రోజులు వదిలేసి
ఏమండి
వల్లనే.
వెళ్ళిపోతే దానికి ఒక అర్థం పర్థం, ఆహా అర్థం పర్థం కూడా ఉండాలి కదండి.
చుట్టుపక్కల జనాలు చెప్పారు, నేను అడిగానండి. ఆ అమ్మాయి కూడా ఒప్పుకుంది నేను తప్పు చేశానని.
మీరు కూడా ఒక ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, ఒక నేరము, ఇది నేరం కాదు కాదంట్లా, కానీ ఒక నేరము జరగడానికి అవకాశం కల్పించడం కూడా నేరం. మీరు చెప్పండి మేడం, అవకాశం కల్పించడం కూడా ఒక నేరం.
అవునవునవును.
ఇది మీరు కల్పించి ఈరోజు ఆ శిక్ష కల్పించేదేమో
అంటే ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఒకటి అమ్మాయికి శారీరకంగా లోన్లీ అనిపించడం కూడా తను చేసిన తప్పుని రీగ్రేట్ ఏదైతే ఉందో తను మళ్ళీ చేయనంటుంది. ఆ విధంగా మీరు చేసుకున్నారు కదా, ఆ విధంగా మీరు చేస్తారు కాబట్టి అంటుంది, ఇంకోసారి రిపీట్ చేయనంటుంది. మీరు కూడా మారాలే. ఇంటికి వెళ్ళిపోయినారు మీరు, మీరు బయట ఏం చేస్తున్నారో మాకు తెలుసా?
ఇప్పటి వరకు మీకు తెలియంది ఏంటంటే ఒక ఆడది అలుసుగా దొరికింది కదా అని చెప్పేసి ఆమె మీద మొత్తం తప్పంతా వేసేసి శుభ్రంగా పిల్లల్ని అడగాలండి, తప్పు వేసేసారు.
తప్పు సార్ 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 తప్పు తప్పు మేమేసేది ఏముందండి, ఆమె చెప్తుంది కదా తప్పు చేశారని.
ఇప్పుడు తప్పుకి అవకాశం కల్పించింది కల్పించింది కూడా మీరే అనేది ఇక్కడ క్లియరు. ఊర్లో ఎవరిని అడిగినా చెప్తారు, మేము ఎంక్వైరీ చేసాము, ఆయన పోతే నెలల తరబడి కూడా రాడు, ఎక్కడికో దూరం నేపాల్ గీపాల్ కూడా వెళ్ళిపోతాడు, ఆ టైంలో రాడు.
సార్ నేను అది వచ్చి మాట అండి, నెలల తరబడి రాదు.
అప్పుడు ఆమె ఏం చేయాలి, మేము ఎంక్వైరీ చేసినాం కొంత.
మీరు ఎంక్వైరీ చేసినట్టు వాళ్ళు నిజం చెప్తారు, గ్యారంటీ ఉందండి.
ఎవిడెన్స్ లేదండి. ఒకటి ఇక్కడ ఎవిడెన్స్ అతని మీద లేదు, మన మీద ఉంది అంతే. ఉన్నది కాబట్టి
ఇవన్నీ
అంతే.
ఒక హింస
ఆ
కాదండి.
అంతే, అదో ముద్రేసేసాడు.
ఎవిడెన్స్ మేడం గారు ఏమండి, మీకు ఈ లారీ డ్రైవర్లు వాళ్ళకి చాలా ఇది ఉంటుందండి, వాళ్ళకి ఫెసిలిటీ ఉంటుంది, వాళ్ళకి ఫుడ్డింగ్ కానీ బెడ్డింగ్ కానీ, ఆ తర్వాత ఈ విధంగా ఇలాంటి ఫెసిలిటీ కానీ.
నీ
అలాగని అందరూ తప్పుడు వాళ్ళు అంటారండి మీరు?
మేము అందరినీ లారీ డ్రైవర్స్ మేము అనట్లేము, మా ఉద్దేశం కూడా అది కాదు.
సరే నేను అంటాను, మా ఆవిడని అడగండి, ఆయన మీద అడగండి.
ఒక్కటి వినండి, ఒక్కటి వినండి అండి.
ఏమా చెప్పాలమ్మా మీరు, నీకు మీకోసం మేము పోరాడుతుంటే మీరేమో ఆమెను అడగండి, నా పా నా పాతివర్త్యం ఎంతో ఆయన మా మీద వస్తున్నాడు, మేము పోరాడుతుంది మీకోసం, మీరు చెప్పండి ఆయన కరెక్టా కాదా, ఆయన ఎందుకు నెలల తరబడి భార్యను వదిలిపోతున్నా అంటే
భార్యని పిల్లల్ని చూసుకోవడం కోసమే నేను కష్టపడతానండి. అందరి సంగతి నాకు అవసరం లేదు, అందరి డ్రైవర్ల గురించి నాకు అక్కర్లేదు.
ఒక్కసారైనా మీరు తనని తన వర్షన్ విన్నారా? తన వర్షన్ ఎన్నోసార్లు చెప్పిందంట.
తన వర్షన్ విన్నానండి.
తను మాకు చెప్పింది ఏంటి, మా హస్బెండ్కి నాకు ఇట్లా నచ్చట్లేదు, మనందరం కలిసి ఉందాము, ఏదైనా జాబ్ చూసుకొని చెప్పింది. మీరు ఒక్కసారైనా మరి రియాక్ట్ అవ్వాల్సింది కదా, నాది ఇదే జాబు.
ఎప్పుడు చెప్పింది? ఇప్పుడు చెబుతుంది తప్పు చేశాక.
తను తప్పు చేశాక, తప్పు చేయకముందు కూడా చెప్పింది.
తప్పు కల్పించారు, తప్పుకి అవకాశాన్ని కల్పించి తప్పు చేశాక అంటే మీరు ఎలా ఇది చేస్తారు? ఇప్పుడు ఇటు పడితే అటు పడితే వెళ్ళిపోయి
అంటే నేను నా నా పని మీద నేను డ్యూటీకి వెళ్ళటం కూడా మీకు అవకాశాలు కల్పించినట్ట.
అంతే కదండి. ఇప్పుడు ఇప్పుడు అటు కాదండి, అక్కడ ఒక ఎకో సిస్టమ్ అనేది ఒకటి పనిచేస్తుంది ఎక్కడ కానీ ఎవరి విషయంలో కానీ. ఆ ఎకో సిస్టమ్ ప్రకారమే ప్రివెన్షన్ ప్రివెన్షన్ is కాదు prevention is better than cure అంటారు.
ఇవన్నీ ఇవన్నీ వద్దండి. నా పిల్లలు నాకు కావాలి.
మీరు ముందే
నా నాకు నా నాకు తప్పు జరిగింది, ఒకసారి జరిగిందో పదిసార్లు జరిగిందో నాకు అవసరం లేదు సార్.
ఒకటి అండి, ఒకటి ఒకటి మీరు పిల్లలు కావాలంటున్నారు, పిల్లలు మేజర్ అయ్యేంత వరకు తల్లి దగ్గరనే ఉండాలా, తల్లి దగ్గరనే ఉండాలా.
ఇంకా నాకు పిల్లలు కావాలండి, ఉండమనండి, నేను అప్పుడే తీసుకుంటా.
ఒకటినా
అయితే మీరు ఇప్పుడు నేను ఆమె తరపు నుంచి
నా బాధ్యతగా పిల్లలకి ఏం చేయాలి నేను చేస్తా.
ఈ విధంగా మాట్లాడితే ఏం చేయలేరమ్మండి ఆది గారు.
నేను అట కాదండి, ఇప్పుడు ఆమె తరపు నుంచి మేము ఒకటి అడుగుతున్నామండి, sasi tv తరపు నుంచి ఒకటి అడుగుతున్నామండి.
ఆయన అంతా అగ్రెసివ్ ఉన్నాడు, చాలా aggressive in nature.
అక్కడ ఏంటంటే ఆమె ఏం చేస్తే మీరు క్షమిస్తారో చెప్పండి సార్.
ఏ ఏం లేదు, ఏమక్కర్లా, ఆమె నచ్చినట్టుగా ఆమె జీవితం ఆమెది, నా బాధ్యత నాకు ఇంకంతే.
ఏమండి మీకు ఆహా లేదు, ఈ వేడి ఉత్సాహము ఉడుకు ఇంకేదన్నా వ్యవహారంతో మీరు ఏదో ఇప్పటికి క్షణికావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. మీకు తెలియదు సార్, ఇప్పుడు ఆ తల్లి తండ్రి విడిపోయిన తర్వాత పిల్లల ఫ్రస్ట్రేషను, వాళ్ళ దారి తప్పే విధానము, వాళ్ళ నేర ప్రవృత్తిలోకి వెళ్ళడము, మీరు కొన్ని చూడండి, కొన్ని కేస్ స్టడీలు చేయండి మీరు, దాని మీద చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
Hundred percent hundred percent. తల్లిదండ్రి లేని పిల్లలు ఈ రోజు ఎంతమంది ఎంత క్రైమ్ సీన్స్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు. పోలీస్ స్టేషన్ లో చూడట్లేదా మనము? చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ మదర్ ఫాదర్ కరెక్ట్ ఉంటే పిల్లలు ఈ విధంగా ఎందుకు అవుతారండి?
నిజమేనండి. ఇప్పుడు
ఆ సిచ్యువేషన్ కూడా మీరు గ్యాప్ ఇవ్వకూడదు.
సమాజానికి సమాజానికి మీరు రౌడీలను చేసి పెట్టేస్తున్నారు.
అంటే మీది బాధ్యత రాహిత్యం.
మీ ఈ ఇలాంటి వాటి మీద ఏమన్నా కేసు ఉందా మేడం?
ఏమంత బాధ్యత రాహిత్యంగా ఉండము.
మేము ఎన్ని కేసులు మేము చూడలేదా?
పెట్టుకోండి
ఒక్కటి మేము మేము చూడలేదా? మేము చూస్తున్నాం ఇప్పటికీ ఎన్ని కేసెస్లలో చిన్న చిన్న పిల్లలు సిక్స్టీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు డ్రగ్స్ కేసు కదని
సార్, పెట్టండి సార్. మీరు ఏం కేసులు పెడతారు పెట్టండి.
ఏమండి మీరు ఇప్పుడు
చెప్పేసి ఇలాంటి విధంగా
నా నా పిల్లలు నాకు ఇవ్వమనండి, నా దగ్గర చూసుకుంటాను.
కా అరే ఏమండి
నా పిల్లలు నాకు ఇచ్చేయమనండి. మీరు అన్నట్టు రౌడీలు గోండాలు కాకుండా నేను చూసుకుంటా.
అదే చట్టం అట్లా ఒప్పుకోదండి. ఇప్పుడు ఇప్పుడు మదర్హుడ్ అనేది ఒక పద్ధతి ఉంటుంది. వాళ్ళకు వచ్చే కష్టం కానీ శ్రమ కానీ మీరు నెల రోజులు నెల రోజులు వెళ్ళిపోయి మొన్న మొన్నటి వరకు పెళ్ళాం పిల్లలు లేరు, ఇప్పుడు పెళ్ళాం తీసి రోడ్డు మీద వేశారు, మళ్ళీ పిల్లల్ని తీసుకుని మళ్ళీ అనాథం చేస్తాడు.
చేస్తారు.
నెల రెండు నెలలు వాళ్ళకి ఏదన్నా సుస్థి చేసినా వాళ్ళకి ఏదన్నా జ్వరం వచ్చినా
మీరు ఈ కొట్లాటల పిల్లల జీవితం గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా?
చూసుకుంటామండి. మా
ఎంత చూస్తారండి?
ఇట్లా పిల్లల జీవితం గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా?
ఏమండి
నాకు అర్థమైన విషయం ఒకటి ఉందండి, ఈమెని కట్ చేసి ఆయన వేరే ఏదన్నా పెళ్లి చేసుకోవాలని ప్రయత్నం
అదే
మీరు ఒకటి అనుకోండి,
చేస్తున్నాడో మనకు తెలీదు.
తెలుస్తుంది, ఆయన మైండ్లో ఇంకొకరు ఉన్నారు, అది స్పష్టంగా తెలుస్తుంది అంతే అండి.
ఎందుకంటే అది లేకపోతే అట్ట కాదండి. ఇప్పుడు ఏంది ఇది? ఇప్పుడు మీరు భార్య పిల్లలు వాళ్ళిద్దరు ఉండగా వాళ్ళిద్దరిని వదిలిపెట్టి నెల నెలల తరబడి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు పిల్లల్ని తీసుకుపోయి రోడ్డు మీద వేశారు.
నేను ఇక్కడి నుంచి వెళ్ళనండి.
అతను ఎక్కడ వెళ్తున్నాడు, ఎక్కడ తింటున్నాడో, ఎవరి ఇంట్లో ఉన్నాడో మనకు తెలుసా?
నా ఇంట్లో నేను ఉంటాను, నా పిల్లలు నేను చూసుకుంటాను, ఓకేనా?
ఇప్పుడు పిల్లలు అనాథలు అవరా? పిల్లలు అనాథలు అయిపోతారు కదా మీరు నెలల తరబడి వెళ్ళిపోతారు.
పిల్లలు ఎందుకు అనాథలు అయిపోతారు? నేను ఉన్నాగా.
వాళ్ళ పిల్లలు స్కూలు
అరే బాబు, ఇప్పటికైనా మీరు మీ పిల్లల గురించి ఆలోచించండి. మా భార్య మా భార్యను ఎందుకు ఆలోచిస్తున్నారు? పిల్లలు పుట్టినారు, వాళ్ళ జీవితం గురించి మీరు ఆలోచించండి.
వాళ్ళ కోసం
మా పిల్లల గురించి నేను ఆలోచిస్తాను.
అరే మా భార్య పోయింది కాబట్టి మా భార్యని ఇచ్చిపెడతా అంటే ఇప్పుడు పిల్లలు ఏం కావాలి?
చా
పిల్లల్ని నడి రోడ్లు ఇచ్చిపెట్టి వెళ్తున్నాం మరి.
లేకపోతే ఆమె ఇష్టం ఆమె చేస్తా ఉంటే ఆమె చెప్పే మాటలు నేను ఇంట్లో పెట్టుకోవాలి ఇప్పుడు ఆమెని.
అరే తన గురించి ఇచ్చిపెట్టు బాబు, తను ఇంకోసారి రిపీట్ చేయనంటుంది కదా, తను ఇంకోసారి రిపీట్ చేయనంటుంది. పిల్లలని, పిల్లల ఫ్యూచరు
మీరు మీరు గ్యారంటీనా?
నేను ఒక్కటి చెప్పగలనండి, మీ పేరేంటో నాకు తెలియదు కానండి, ఒక్కటి చెప్పగలను.
ఏం చెబుతారు సార్ మీరు?
ఒక రాణి దగ్గరికి పది మామిడి పండ్లు తీసుకుపోయి ఇచ్చారంట, బ్రిటిష్ రాణి దగ్గరికి ఇండియన్స్ ఇస్తే ఆమె ఏం చేసిందంటే పది మామిడి పండ్లలో ఒక మామిడి పండు చెడిపోయింది కదా అని చెప్పి ఫస్ట్ నేను దీన్ని తినేస్తాను, ఎందుకంటే ఆమెకు మామిడి పండ్లు బాగా అరుదంట, అక్కడ పండవంట అని ఫస్ట్ కుళ్ళిపోయిన మామిడి పండు తిందంట. ఆ పక్కనే దాన్ని వదిలేసి మిగిలిన తొమ్మిది తింటే కరెక్ట్గా ఉండేదంట. ఆయన ప్రతిదీ తింటుంటే ప్రతిదీ కుళ్ళిపోతూ వచ్చిందంట, లాస్ట్కి మొత్తం కుళ్ళిపోయిందంట. ఇప్పుడు మీ ఆవిడ బాగలేదు, ఆమెని కంపార్ట్మెంట్లో చెయ్యి, చేశాక పిల్లల్ని సరిగ్గా చెయ్యి. ఈ రోజున నువ్వేం చేస్తున్నావు, అందరినీ ఒకే కాడ కట్టేసి ఆమె కోసం పిల్లల్ని అనా అనాథం చేసి ఆ అనాథం కాస్త వాడు చెడిపోయి రేపటి రోజు వాడు ఎటుపోతాడో వాడికి అర్థం కాక, పాప ఎటపోద్దో అర్థం కాక ఈ గందరగోళం కన్నా ఆమె ఒక సెక్యూరిటీ గార్డుగా ఇప్పుడు ఉంటారు కదా.
అంతే కదా. పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచించాలండి ఏ విధమైనా కూడా.
ఏమక్కర్లేదండి, ఆమె సెక్యూరిటీ గార్డు ఉండక్కర్లా, ఆమెను చూసి వాడు చెడిపోకుండా ఉంటే చాలు.
అరే ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు, మీకు
మీరు మీరు నాకేం
ఒకటి
బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు.
నచ్చలేదండి ఇదంతా.
ఇప్పుడు ఎంత చెప్తున్నా, ఒక లాయరు, ఒక పెద్ద మనిషి, నేను ఇక్కడ కూర్చొని ఒక మీ పిల్లల కోసం మేము నెత్తి నోరు బాదుకోవడం ఏంటండి, మాకు అర్థం కాలా?
చెప్తున్నా కూడా, మీరు ఒకవేళ ఈమె చేసిన తప్పుని డబల్ టైం కానీ త్రిబుల్ టైం మీరు చూస్తే సరే ఈమె ఇంత అని చెప్పేసి అనండి, మేమే మాట్లాడతాము, మేము గ్యారంటీ.
మా దగ్గర తీసుకురండి, మేము మేమున్నాం మేమున్నాం sasi tv ఉంది. జ్యో జ్యోతి గారు ఒక ఫ్యామిలీ అడ్వకేట్గా ఉండి మీ సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం ఇచ్చి మేము మీకు హామీ ఇస్తున్నాం.
అంతే.
ఏ ఏమండి ఈ అమ్మాయి గురించి ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా నేను నమ్మలా.
వాస్తవం వాస్తవం
ఒకరోజు గట్టిగా అడిగి తన నోటితో తనే ఒప్పుకుంది.
ఓకే, చూసారా ఒప్పుకోవడము.
అవునండి. అది వన్స్ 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 అది ఒక్కసారి జర ఒప్పుకుంది కదా.
ఏమండి ఏమండి
తప్పు చేశానని ఒప్పుకుంది.
మీరు ఏదో రిపీటెడ్ గా చూసినప్పుడు అనండి, రిపీటెడ్ గా చూసినప్పుడు అనండి
ఏమండి ఏమండి మేడం గారికి, మీ మేడం గారు కూడా తెలుసు, ఎప్పుడు కానీ తప్పు ఒప్పుకున్న వాళ్ళకి శిక్ష సగం పడిపోద్ది కదండి, తగ్గిపోద్ది కదా.
అంతే.
అది మీరు గుర్తించండి. మీరు లారీ డ్రైవరు, నేను పదో తరగతి చదువుకున్నా అన్నారు. మీకు ఒక విచక్షణ, ఒక జ్ఞానము, ఒక బుద్ధి పనిచేస్తుంది. తప్పు ఒప్పుకోని వాళ్ళతోనే తంట. ఒప్పుకున్న తర్వాత ఏమ్మా తప్పు ఒప్పుకున్నావు, ఆయన కూడా
ఒప్పుకున్న తర్వాత ఒప్పుకుంటుంది కదా.
లేదండి, మీరు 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 చెప్పేది బాగానే ఉంది కానీ నమ్మకం కుదరట్లేదు ఈ అమ్మాయి మీద నాకు.
కుదరదండి. ఇప్పుడు ఆమె పోయిందని ఆమెతో పాటు
అరే బాబు లాయర్,
రేపు నా పిల్లలు ఏమైపోతారో అని.
పిల్లల్ని కూడా ఎండబెట్టి మొత్తం, అటకాదండి, పిల్లల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు మీరు. మీకు విషయం అర్థం కావట్లా మీరు సార్.
పిల్లల్ని పిల్లలకి ఏమి ఇబ్బంది కాదండి, నేను చూసుకుంటాను నా పిల్లల్ని.
మీరు మేము ఒకటి చెప్తున్నామేనండి, మా దగ్గరికి తీసుకురండి సార్ ఆ పిల్లల్ని. ఆమె కానీ ఇంకోసారి కానీ తప్పు చేస్తే ఏమంటే మీరు కూడా ఉన్నారు కదా, ఖచ్చితంగా ఆమెకు కూడా ఒక బాధ్యత ఉంది.
తప్పకుండా నేను కూడా చూస్తాను కదా,
ఆమె లా చదివింది, నేను కూడా జర్నలిజం చదివాను, నాకు కొన్ని విషయాలు తెలుసు. మేము సామాజిక బాధ్యత వహించి ఒక ఇద్దరు పిల్లలు చెడిపోకుండా వాళ్ళని ఒక గాడిలో పెట్టే విధంగా ఆమెను ఒక గార్డియన్గా మీరు చూసి, ఎవరినో బయట మనుషులకి అప్పచెప్పడం కన్నా కన్న తల్లికి అప్పచెప్పడం, ఆమె ఎంత క్రూరాలైనా తన పిల్లల్ని అయితే చెడగొట్టుకోదుగా.
చేసుకోదు మరి.
లేదు ఏమండి, మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి పిల్లలకి తల్లిగా ఉండమనండి, నాకేం అభ్యంతరం లే, ఓకేనా?
అమ్మయ్యా బచ్చగా
ఓకే
మిగిలిన విషయాలన్నీ తర్వాత. ఈ ఇదంతా ఇంత తేలిగ్గా ఈజీగా ఇదేం సెట్ అయ్యేది కాదులే కానీ ఎందుకు ఇప్పుడు నా పిల్లలకి నా పిల్లలు నాకు దూరంగా నేను ఉండనివ్వను, నాకు దగ్గరగానే ఉండాలి నా పిల్లలు.
సార్ మేము మీకు హామీ ఇస్తున్నాం సార్.
ఉండాలంటే ఉండమనండి ఆమెను కూడా, అంతే. ఇక అంతకు మించి ఇంకేమీ లేదు ఇక్కడ.
అంతే కదండి. మీరు అండర్స్టాండింగ్ సరే, మీ మధ్యలో Understanding వచ్చిన
Okay madam, thank you.
తల్లిగా ఉండమని చెప్పండి చాలు,
తర్వాతకి కలిసి ఉండండి, ఓకేనా? ఒక దగ్గర ఉండండి కానీ విడిపోకండి.
ఏమో మీ
బుద్ధి జ్ఞానం లేని పనులు చేయొద్దని చెప్పండి.
మీ
నమ్మకం
చేయదండి,
యొక్క
కుదిరినాడు నమ్మకం కుదిరినాడు ఏంటనేది నేనే చెప్తా తర్వాత.
మా దగ్గరికి రండి. మీకు నమ్మకం కుదరన్నాడు మళ్ళీ ఇలానే చేస్తే మా దగ్గరికి వచ్చేసేయండి, మేమే చూస్తాం స్వయంగా.
అది కాబట్టి ఆల్ హ్యాపీ. ఏ మేడం,
ఫైనల్గా కలిసారు కదండి.
ఇంకెప్పుడు బుద్ధి తక్కువ పనులు చేయకు,
ఫైనల్గా కలవడం అనేది
తప్పకుండా అండి. ఇంకెప్పుడు అలా చేయను.
నరికి పాతి పెడతా అనుకుంటున్నావు కావాలా, జాగ్రత్తగా ఉండు.
ఓకే.
మీరు ఒక లాయర్ ఉన్నారు, వీళ్ళందరూ ఆ విధంగా మీరు మాట్లాడడం కాదు.
లేదండి, నా నా బాధ మీకేం అర్థం అవుతుందండి? మీకు అర్థం అవుతుందండి బాధ?
ఒకటి ఒక్కటి ఆ మాట బాధ
మీరు చెప్పండి సార్, సాటి మగవాళ్ళగా
ఓకే
ఒకటండి,
మీరు చెప్పండి సార్.
ఓకే ఓకే మేడం, కొద్దిగా అర్థం చేసుకోదగిందే. ఓ ఎందుకంటే ఆయన ఎక్స్క్యూజ్ చేశాడు కాబట్టి సరే.
ఇట్లాంటి సిచ్యువేషన్లో మీకు ఎవరికైనా జరిగితే తెలుస్తుందండి.
ఇక మేడం గారు కొద్దిగా ఇదే ఉన్నారు, ఎందుకంటే ఆ ముందు మీరు ఎట్టంటే మాట్లాడితే ఆమె సెక్షన్ టప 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 గుర్తుకొస్తాయి.
అట్లా కాదు, రెస్పెక్ట్ లేకుండా ఒక లాయర్ ముంగట ఒక ఈ విధంగా మాట్లాడడం ఏంది?
అవును, వాళ్ళకి వాళ్ళు చదువుకున్న
కొడతాను తిడతాను అనే విధంగా మాట్లాడడం
ఏమండి, మేము మేమంతా లాస్ట్ అది రాలేదండి.
మాకు రెస్పెక్ట్ తెలియడానికి.
సమస్య పరిష్కరించబడింది. ఇక్కడితో ఆయన ఏమన్నాడు, తనకి భార్యగా కాకపోయినా ఆమె మీద తనకి నమ్మకం లేకపోయినా పిల్లలకి తల్లి కాబట్టి మనం ఒక లా పాయింట్ తీసాం. ఏం తీసాము, బయట వాళ్ళకి చెప్పడం కన్నా పిల్లల్ని అప్పచెప్పడం కన్నా ఒక తల్లికి, కన్న తల్లికి అప్పచెప్పడం వల్ల వాళ్ళ గ్రోత్ కానీ వాళ్ళ సిచ్యువేషన్ కానీ బాగుంటుంది.
Sure sure sure
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే it's good. ఆయన ఒప్పుకున్నాడు, కన్వే కన్విన్స్ అయ్యాడు. కాబట్టి మనము ఏదన్నా ప్రాబ్లం వస్తే మేము హామీ ఇస్తున్నాం, sasi tv తరపు నుంచి, జ్యోతి గారి తరపు నుంచి మేము హామీ ఇస్తున్నాం.
sure sure తప్పకుండా.
ఈ ఇద్దరు జంటకి ఏదన్నా ప్రాబ్లం అయ్యి ఆమె మళ్ళీ తిరిగి ఏదన్నా తప్పుడు దారి, సరే అది ఏ దారో మొత్తానికి దారి తప్పితే మేమున్నాము మీకు, మీరు హ్యాపీగా ఉండండి. ఇక్కడితో ఈ యొక్క కార్యక్రమం మనం దీనమ్మ జీవితాన్ని ఇదమ్మ జీవితం అని వీళ్ళిద్దరికి చెప్పాము. మీరు రెండో హిట్ ఇచ్చారు. ఇది వరుసగా అయిందా లేకపోతే మన కృషి పట్టుదల తెలియదు. మేము అది పనిగా ఆమె ఒక్కరే ఫస్ట్ వచ్చారు, మళ్ళీ ఆ తర్వాత ఆ ప్రోగ్రామ్ని అక్కడితో కట్ చేసుకొని రాలేదండి అని ఆమె అనింది. లేదమ్మా పద అని చెప్పి మళ్ళీ పోయి వాళ్ళ ఆయన్ని తీసుకొని వచ్చి కూర్చోబెట్టుకున్నాము. ఒక బాధితుల్ని చూపించి వాళ్ళ యొక్క ఫేస్ కట్స్ని పదే పదే ఇతరులు గుర్తుపట్టే విధంగా చేయకూడదు, ఎక్స్పోజ్ చేయకూడదు, సుప్రీంకోర్టు ఒప్పుకోదు.
అట్లా ఎక్స్పోజ్ చేయకుండా మేము ఒక
అందులో భాగంగానే వాళ్ళని సైడ్ కూర్చోబెట్టాము, వాళ్ళ వాయిస్ మాత్రం మీకు వినిపించాం. కాబట్టి దీన్ని అర్థం చేసుకోండి, మేము రెండో జంటని చాలా విజయవంతంగా కలపగలిగాం.
కలపగలం easy.
Okay, thank you.
Thank you thank you.